Hi friends, welcome to Bhavani Flavours. ఈరోజు మన రెసిపీ andhra style pesara punugulu ఎండు royyala pulusu. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మనం పునుగులు రెడీ చేసి పెట్టుకుందాం. ఒక గిన్నెలో ఒక గ్లాసు పొట్టు శనగలను తీసుకోవాలి. అలా తీసుకున్న వాటిని బాగా కడిగి నీళ్లు పోసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు దానిలోకి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పాన్ పెట్టి పునుగులు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుని పునుగుల్లా వేసుకుందాం. పునుగులు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా వేసుకోవాలి. ఎందుకంటే మనం పులుసులో వేసాక పునుగులకు పులుసు బాగా పట్టి పునుగులు ఉబ్బుతాయి. కాబట్టి కొంచెం చిన్నగా వేసుకుంటేనే బెటర్. ఇలా పునుగులు బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పులుసుకు రెడీ చేసుకుందాం. ముందుగా మనం ఎండు రొయ్యలను శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందు మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను వేసి వేయించుకుందాం. అందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి తీసుకుని ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా, మిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడే సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు బాగా వేయించుకుందాం. ఉల్లిపాయ ఇలా బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసి కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండును తీసుకుని నానబెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండును బాగా పిసికి పులుసు వేసుకోవాలి. తర్వాత పులుసు ఇలా చిన్నగా బుడగలు వచ్చేటప్పుడు మనం ముందుగా పునుగులు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి డెబ్బై శాతం ఉడికించుకుందాం. డెబ్బై శాతానికి రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా డెబ్బై శాతం ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకుని ముప్పై సెకండ్లు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన pesara punugulu ఎండు royyala pulusu రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి.